పక్కా గీతక్క విజయం పక్కా అని మిమ్మల్ని అందరినీ చూస్తుంటే తెలుస్తుంది. జై హో గీతక్క, నీ విజయం పక్కా. మరొకసారి చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ లేని విధంగా ఈ రోజు పార్వతీపురం
మున్సిపాలిటీ మరియు మండల్ అసెంబ్లీ నుంచి వచ్చిన టీడీపీ లీడర్స్, టీడీపీ శ్రేణులు, బీజేపీ కుటుంబ సభ్యులు, జనసేన కుటుంబ సభ్యులు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరికీ, అలాగే అశేష ప్రజానికానికి, నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నా నామినేషన్ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా, ఎండలనుక అందరూ కూడా ఇక్కడ నిలబడినందుకు మీరందరికీ కూడా మీరు చూపిస్తున్న ప్రేమ.